అందరికీ నమస్కారం. ఈ వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. సింహరాశి వారికి అక్టోబర్ నెల ఎలాంటి ఫలితాలు చూపెడుతుంది అన్నది చూద్దాం. వీరి జాతకంలో అద్భుతాలు జరగబోతున్నాయా? వీరి టైం మొదలవుతుందా? వీరి సమస్యలన్నీ తిరిగి అన్ని విధాలా బాగుంటారా అన్నది తెలుసుకుందాం. వీరు ఆర్థికంగా చాలా వెనకబడిపోయి ఉన్నారు. ఆర్థికంగా మెరుగవుతారా? వీరు ప్రేమ విషయాలు, కుటుంబ విషయాలు ఎలాగా వీరి జీవితాన్ని ముందుకు తీసుకెళ్తాయి అన్నది ఈ వీడియోలో చూద్దాం. చివరికి వరకు చూడండి. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి.
దుర్గాదేవి జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, వివాహం కాకపోయినా మీపై చేతబడి జరిగిన ఎటువంటి సమస్యకైనా ఈ గురువుగారిని సంప్రదించండి. ఈ అఘోర గురువుగారు వంద శాతం పరిష్కారం చూపగలరు.
సింహరాశి వారికి వారి జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ, ఎన్నో సమస్యలు పడుతూ, వారు అనుకున్న లక్ష్యాలు నెరవేరలేక అది ఏదో ఒక ఆటంకాల వల్ల ఆగిపోతూ ఇప్పటి వరకు వారి జీవితం నడుస్తూ వచ్చింది. అయితే సింహరాశి వారికి చాలా బాగా కలిసి వస్తుంది కుబేర యోగం అని మీరు ఎన్నో వీడియోలు చూసి చాలా ఆనందపడి, అరే ఇంకా మా జీవితాలు మారలేదు అని బాధపడే వాళ్ళు కూడా చాలామంది సింహరాశిలో ఉన్నారు. మరి వీరి జీవితం వీరి జీవితం ఇలాగే ఉంటుందా? ఇలాగే వీరి జీవితం మారుతుందా? వీరు ఎప్పటికీ వీళ్ళు ఇలాగే ఉండిపోతారా అంటే సింహరాశి అనే వాళ్ళు చాలా ధైర్యం గల వాళ్ళు. వీళ్ళు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేనికి కృంగిపోకుండా మళ్ళీ ధైర్యాన్ని పుంజుకొని ముందుకెళ్ళేటువంటి తత్వం ఈ రాశి వారిలో ఇమిడిపోయి ఉంటుంది. సింహరాశిలో ఉన్న ఆడవారు కానీ మగవారు కానీ చాలా ధైర్యంగా ఉంటారు. అయితే గత కాలంగా చూసుకుంటే అన్ని విధాలా ఏదో గడిచిపోయాయే కానీ వీరు అభివృద్ధికి కారణం అవ్వలేదు. మరి చాలామంది జ్యోతిష్యులు చాలామంది వీడియోల్లో సింహరాశి వారికి రాజయోగం, సింహరాశి వారి కుబేర యోగం అని ఎంతోమంది చెప్పారు. మరి అలాంటి యోగం ఇంకా వీరికి రాలేదు అని బాధపడుతూ ఉంటారు. చూడండి, ఈ మూడు నెలల్లో మీకు అద్భుతాలు జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈ అక్టోబర్ నెల చాలా అద్భుతాలు జరుగుతాయి. మీకు వ్యాపారం చేసేటువంటి వారికి మాత్రం విపరీతమైనటువంటి ధనయోగం కలుగుతుంది. ఆర్థికంగా వీరు ఒక శక్తిగా మారేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు గతంలో చేసినటువంటి వ్యాపార రీత్యా అప్పులన్నీ తీరి మంచి ఫలితాలు కలిగి ఒకటికి ఇంకొక బిజినెస్ పెట్టే ఆలోచనలో వీరి యొక్క ఆలోచన అన్నది సింహరాశిలో ఉన్నటువంటి ఆడవారికి కానీ మగవారికి కానీ చాలా ఉత్తేజంగా వెళ్తూ ఉంటుంది. అయితే ఉద్యోగాలు చేసేటువంటి వారికి కూడా బాగా స్ట్రెస్గా ఫీల్ అయ్యి ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళకు కూడా వారు చేసేటువంటి వృత్తిలో ఉత్తేజపరమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. కొత్త ఉద్యోగాలు వెతుక్కుంటారు. అలాగే కొత్త ఉద్యోగాల్లో మంచి జీతాలని తీసుకుంటారు. మంచి స్థాయిలో వీరు కూడా ఉద్యోగాల్లో పేరు ప్రఖ్యాతులు తెస్తారు. ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే మాత్రం మంచి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఉద్యోగాలు లేక చాలామంది బాధపడుతూ నిరుద్యోగులుగా మిగిలిపోతామా అని బాధపడుతూ పది ఇరవైకి ఇంట్లో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగాలు రాక దానికి అర్హత లేదని చెబుతూ ఉన్నా చాలామంది చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఏదో బతుకుతూ ఉంటారు. మీరు మళ్ళీ ప్రయత్నం చేయండి, వంద శాతం మీరు మరో స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం చాలా కనబడుతుంది. ఆర్థికంగా వీరందరూ కూడా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ గతంలో చేసిన అప్పులు తీర్చేసుకుంటారు. బ్యాంకు వీరికి రుణాలు ఇచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. బంగారం కొనుక్కుంటారు. అలాగే నూతన వాహనాలు, కార్లు కానీ మోటార్స్ బైక్ వెహికల్స్ కానీ కొనుగోలు చేస్తారు. మోటార్ ఫీల్డ్లో పనిచేసేటువంటి వారు చిరకాల కోరిక వాళ్ళు సొంతగా వాహనం కొనాలి, దాన్ని వాళ్ళు నడపాలన్న ఆలోచన ఎక్కువ ఉంటుంది. వాళ్ళు కూడా మోటార్ ఫీల్డ్ పరంగా కూడా చాలా అభివృద్ధి ఉంది. బాగా చదువుకోవాలి అన్న ఆలోచనలో ఉండి పెద్ద పెద్ద స్థాయి చదువులు చదవాలి అనుకునే సింహరాశిలో ఆడవారు కానీ మగవారు కానీ ఈ మధ్యకాలంలో పుస్తకం తీసి చదవాలా వద్దని ఆలోచించటం, వాళ్ళ ఆలోచనలు వేరేగా వెళ్ళిపోవటం, చదివింది గుర్తుండకపోవడం లాంటివి చాలా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు కూడా చదివి మంచి స్థాయిలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు చదువుకుంటేనే రేపు అనేది భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి సింహరాశి వారు చదువు పైన చాలా దృష్టి అనేది పెట్టవలసి ఉంటుంది. అలాగే చాలామంది సింహరాశిలో ప్రేమించిన వాళ్ళు దక్కక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ప్రేమ విఫలం అనేది కూడా ఎక్కువగా సింహరాశి వారికి అవుతుంది. మరి సింహరాశి వారికి ప్రేమించిన వాళ్ళు ఎందుకు దూరం అవుతున్నారు అంటే వీరికి గ్రహ అనుకూలత అన్నది ప్రేమ పరంగా తక్కువగా ఉంది. వీరు ప్రేమించే మధ్యలో కొంతమంది వ్యక్తులు చేరటం, తక్కువగా ఆ మధ్య వ్యక్తులు వీళ్ళ గురించి చెడుగా చెప్పటం, మధ్య వ్యక్తుల్ని ప్రేమించేటువంటి వాళ్ళ అనుమానాలు రేకెత్తించి ఆ అనుమాన పరంగా వీరి జీవితాన్ని నాశనం చేసే ప్రక్రియ అన్నది చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలా చేయడం ద్వారా వీరికి మనశ్శాంతి లేకపోవటం, ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోవటం, చాలా విధాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రేమించి వివాహం చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా కొన్ని ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. వాళ్ళందరికీ ఎటువంటి ప్రేమ సమస్య ఉన్నా కూడా ఇక్కడున్న గురువు గారిని సంప్రదించండి. అఘోర గురువు గారిని వంద శాతం పరిష్కారం మీకు మీ ప్రేమించిన వాళ్ళు దక్కే మార్గంలో మీకు సహాయం చేస్తారు. స్త్రీ పురుష వశీకరణం కూడా చేసేటువంటి శక్తి ఈయనకి ఉంది. అయితే సంతానం లేక బాధపడేటువంటి వారికి సంతాన అవకాశాలు చాలా ఎక్కువగా ఈ మూడు నెలల్లో కలుగుతాయి. సంతానంలో కూడా మంచి శుభవార్త వింటారు, చాలా సంతోషంగా ఉంటారు. అలాగే వివాహం కాక, పెళ్ళిళ్ళు కాక చాలామంది ఆడవాళ్ళు మగవాళ్ళు ఆగిపోతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళందరూ కూడా వివాహం జరిగి సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడిపి వారి వివాహ జీవితంలో చాలా హ్యాపీగా ఉండేటువంటి మరొక అవకాశం అనేది కనబడుతుంది. వివాహ ప్రయత్నాలు చాలా గట్టిగా చేయండి, వంద శాతం మీకు వివాహం జరుగుతుంది. ఈ వివాహం జరగ ఎందుకు జరగట్లేదు అన్నది నేను మరొక వీడియో చేయబోతున్నాను. ఆ వీడియోలో చూడండి, ఖచ్చితంగా ఈ మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి. అయితే వీరిలో ఉద్యోగ అవకాశాలు ఉన్న వాళ్ళు కూడా బాగుంటారు. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, మా పైన ఏదో చేతబడి జరిగింది, లేదా ఇంకేదైనా చెడు ప్రయోగం జరిగింది, ఇంట్లో ఏదో శక్తులు తిరుగుతున్నాయని మానసికంగా కృంగిపోతూ అనారోగ్య సమస్యలు పాలవుతూ చాలా ఇబ్బందులు పడేటువంటి వారు చాలామంది కనబడుతున్నారు. వీళ్ళందరికీ మానసిక స్థితి అనేది సరవుతుంది, ఆరోగ్యంలో కూడా మెరుగుబాటు అనేది అవుతుంది, మనశ్శాంతి ఆరోగ్యం అనేది అన్ని విధాలా వీళ్ళకి బాగుంటుంది. కాబట్టి సింహరాశి వారికి అక్టోబర్ నెలలో ఆడవారు కానీ మగవారు కానీ చాలా బాగుంటుంది. కానీ మధ్య వ్యక్తిత్వం చేయకండి. రెండోది, డబ్బుని అప్పుగా ఇవ్వద్దు. అలా ఇచ్చారు అంటే కొత్త శత్రువులు మీరు తెచ్చుకున్నట్లే. అలాగే ముఖ్యంగా సింహరాశి వారికి శత్రువులు ఎక్కువ. మీ శత్రువులు మీపై ఇబ్బంది పెట్టాలి, ఎదురుదాడి చేయాలి, అవమానపరచాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీరు ధైర్యంగా ఉండండి. మీ శత్రువులను ఎదుర్కొనే ప్రక్రియలో మీరు మీ శత్రువులు ఏం చేయలేమన్న ఆలోచన మీకు ఉన్నట్లయితే ఒకసారి గురువుగారిని సంప్రదించండి. శత్రు సమస్య లేకుండా గురువుగారు పూజలు చేస్తారు.